iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షర నిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ బదిలీ. మదనపల్లె నూతన సబ్ కలెక్టర్గా చల్లా కల్యాణి నియామకం. ఉత్తర్వులు విడుదల చేసిన ఏపీ చీఫ్ సెక్రటరీ విజయానంద్. మదనపల్లెలో మ్యూజికల్ అకాడమీ ప్రారంభం. ప్రతి విద్యార్థికి శాస్త్రీయమైన క్రమశిక్షణతో క్రీడలు, సంగీతం అవసరం. మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉద్ఘాటన. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు అప్రజాస్వామికం. త్వరగా బెయిల్పై విడుదల కావాలని నూటొకటి కొబ్బరికాయల కొట్టి శివాలయంలో వైసీపీ ప్రత్యేక పూజలు. సంగీతం విద్యాభ్యాసంలో ఒక భాగం కావాలన్న ఆకాంక్షతో మ్యూజికల్ అకాడమీ ఏర్పాటు చేయడం అభినందనీయం. కార్పొరేట్కు ధీటుగా క్రమశిక్షణతో కూడిన క్రీడలను ప్రోత్సహించి క్రీడాకారులుగా తయారు చేయడం, పదవ తరగతి ఫలితాలలో రాష్ట్రస్థాయిలో రాణించి ప్రత్యేక గుర్తింపును చాటుకున్న విజయభారతి విద్యాసంస్థల అధినేత డాక్టర్ ఎన్ సేతు అందరికీ ఆదర్శవంతులు అని మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా ఉద్ఘాటించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణం society colony Vijayabharathi English medium పాఠశాల ఆవరణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మ్యూజిక్ అకాడమీ విభాగాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఎమ్మెల్యేకు పాఠశాల correspondent doctor N Sethu, principal Nishchita Sethu, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ శాస్త్రీయమైన క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను అందిస్తూ రాష్ట్ర స్థాయిలో పది ఫలితాలు సాధిస్తున్న విజయభారతి ఉన్నత పాఠశాలకు గుర్తింపు లభించిందన్నారు. పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థితిలో ఉండడమే ఇందుకు ఉదాహరణ అన్నారు. విద్యార్థులకు చిన్నతనం నుండే విద్యతో పాటు ఆటలు, పాటలు, క్రీడలు అవసరం అన్నారు. మదనపల్లెలో అన్ని వాయిద్యాల సమాహారంతో మ్యూజిక్ అకాడమీని జిల్లా వ్యాప్తంగా మొదటిసారిగా విజయభారతి పాఠశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ సేతు ఏర్పాటు చేయడం గర్వంగా ఉందన్నారు. సంగీతం వల్ల ఒత్తిడిని అధిగమించి మానసి ఉల్లావంతులు అవుతామన్నారు.
విద్యార్థులకు చిన్నతనం నుండే సంగీతంలో తర్ఫీదు ఇవ్వాలన్న ఉన్నత ఆశయం మ్యూజిక్ అకాడమీని ఏర్పాటు చేయడం స్ఫూర్తిదాయకమన్నారు. డాక్టర్ ఎన్ సేతు విద్యార్థి దశలో సంగీతంలో నిష్ణాతుడు కావడం కారణంగానే ఇంత మంచి అకాడమీని భవిష్యత్ తరాల విద్యార్థుల కోసం స్థాపించారన్నారు. అనంతరం పాఠశాలలో పనిచేస్తున్న మనోహర్కు సీఎం సహాయ నిధి నుంచి మంజూరైన ఐదు లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే అందించారు. ఈ కార్యక్రమంలో బిజెపి సీనియర్ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, డాక్టర్ అజ్మతుల్లా ఖాన్, టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Setanna గారికి అండ్ రెస్పెక్టెడ్ అన్న నరసింహారెడ్డి అన్న గారు and principal of the institution and Naveen అన్న గారు and the elders was in with me on the dais and especially to the uh, correspondent. I come to Vijay Bharati School, I take Vijaya Katakam with me and go away, because it's a message that this school is for good quality, standards, humanity, culture, obedience and best performance school in the Madanapalli town. Because Setanna is my elder brother, God given elder brother. I always feel happy whenever I see Setanna, and when the my in my mobile, when Anna's call comes, I feel very much happy and receive. If some uh, all the time my phone will be in the off mode. So uh, when I see the Anna's call, immediately I will call. If I am busy, I will call after some time. Because, but I feel very much happy to talk Setanna because he's a man of a good culture, obedience system, good relation, relation values, and good better humanity, cultured. This is the what the better human being is needed. That is, is totally God-given elder brother, my Setanna have every, every best qualities in his real life. And also, you people are very blessed with the God being the part of the Vijay Bharati School. See, you have a lot of corporate schools in the Madanapalli town. You remember this. You have a lot of corporate schools in the Madanapalli town who are charging for seventh class for above one lakh, tenth class one and a half lakh, and they doesn't have minimum facilities. Though your campus is very small, but education system obedience no one have in the Madanapalli town in the entire revenue division.
This is what you needed. Very soon you will have a good big campus. As I said you before, soon you will have a good big campus. And you will have a playground, all the things. Anna is planning for your better school and better, best education system of academy. And also I am happy to see that today Anna has opened a lovely, cultured and good school of, school of, yes. This school of music is not for Sethu Anna. This is only for you. I know my, just now I came to know that our principal madam said that Anna is a good singer. Today the secret has been uh, came in, uh, came in front of us. But, but he wants you to make good in every performance, not only in education, not only in games, and also in the music also. He wants you people to keep up. He want to make your future bright. I will tell you one secret. A man is totally tired the entire day after doing the, all the works. In the evening, he just on the music for some time. When he have a relax for five minutes, he will forget all his tense what he had in the entire day. That is what every human being is needed. From morning to evening when we work, evening we need somewhat relaxation, somewhat relax, so our soul and body will get it relaxed and will will fresh. That's what Sethanna want to do for you. After the entire day when you people complete your education, evening you can attend the music class and get it relaxed. That's what he want you people all to be very relaxed and happy and good in manner. See some
Admit that the very first day he met our M L A Garu, he assured me he will help in all ways, and he helped us a lot. And finally, he got five lakhs of rupees from V M C M Relief Fund. One thing I would like to tell you, first only two and a half lakhs has been sanctioned, but again our sir took lot of interest, lot of pain, and, uh, again approached our C M Garu personally, and he got five lakhs sanctioned. We are ever grateful to you, sir, for, uh, helping us. Every week, ten to fifteen C M Relief Fund check he used to issue our constituency people. Really, we must be very much thankful to our Honorable M L A Garu for, uh, taking lot of effort. I have seen personally in Vijayawada, he appointed a person, separate person to look after this, uh, C M Relief Fund. As a part of it, our Manohar,
When I was a kid, we didn't have this technology, right? We didn't have smartphones, we didn't have YouTubes, we didn't have these musical apps. The only thing we had was tape recorder. And I still remember I was in sixth class. My dad bought a second-hand stereo set that got inbuilt speakers and a mic like this to it with a wire. And right from the day that music system came into our house, from that day, every single day he used to sing a song and he used to record that song. And he used to replay it. And when the song is being replayed, you have to see his pride in his eyes. I still remember that feeling. He used to feel like he's a very professional singer with lot of emotions and with full of hand gestures. What I want to convey here is, though he has a great voice, which you didn't listen, but he has, and though he has a very great interest for music, he never got the opportunity to learn music in his life. Correct? And I have grown up seeing his love towards music. And I remember I was in class two. అప్పుడు సీతారామయ్య గారి మనవరాలు సినిమా రిలీజ్ అయింది. So he is a big fan of A N R in Telugu and he used to watch all his movies and songs. As I already told, he's a music lover. మా ఇంట్లో ఎప్పుడు సాంగ్స్ వెళ్ళేవి. సో దాంట్లో మీనా హీరోయిన్. సో దాంట్లో ఒక సాంగ్ ఉంది and the whole song they played only with violin. So seeing that song so many number of times, even I thought of learning violin, but it never happened because even I never got the opportunity. Neither my dad nor I had the opportunity to learn music. And I don't want the same thing to happen for the next generation. Correct? And that's how the concept of Vijay Bharati Music Academy came forward. So, in most of the meetings, our sir has told, Vijay Bharati will be only one. There will be only one campus for Vijay Bharati, correct? But today we are extending it to music, not to another education. We are extending it to music. This is purely because of his love towards music, right? And I also want to mention one more point here. Are you all following our school what-, WhatsApp status regularly? So if you are following for the last ten days, every single day we are releasing a poster, we are releasing a teaser, we are releasing promo ads, right? So ten days back, we have launched our first launching soon poster of our music academy, correct? So one of our ex-students, he has seen my status and he messaged me, ma'am, I'm very excited for the launch. And he is none other than Vijay, standing right in front of me. Please.
లిక్కర్ స్కామ్ అంతా బోగస్. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు అప్రజాస్వామికం. అరెస్టు అయిన ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్పై విడుదల కావాలని కోరుతూ సోమవారం శ్రీ మల్లికార్జునస్వామి ఆలయంలో మహాశివునికి వైసీపీ నాయకుల ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్రంలో రెడ్బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ అమలు కాని హామీలతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం సుపరిపాలనను అప్రదిష్టపాలు చేస్తున్నారని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు నిసార్ అహ్మద్, మాజీ M L A doctor Desai Tippareddy, municipal chairman Varapana Manojareddy విమర్శనాస్త్రాలు చేశారు. సోమవారం అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణం సిటిఎం రోడ్ ప్రక్కన వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూట ఒకటి కొబ్బరికాయలు కొట్టి ఎంపీ మిథున్ రెడ్డి త్వరగా బెయిల్ రావాలని పూజలు నిర్వహించారు.
కర్పూరగౌరం కరుణావతారం.
కర్పూర గౌరం కరుణావతారం.
పరిపాలనను గాలికొదిలి ప్రతిపక్షాన్ని అణగదొక్కాలనే ఏకైక ఉద్దేశంతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి కేసుతో ఏమాత్రం సంబంధం లేని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఇప్పుడు పదహైదు రోజులు పైన అయింది. ఈ అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన త్వరగా విడుదల చేయాలి, న్యాయాన్ని రక్షించాలి. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, కానీ చట్టాన్ని కూడా గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం కానీ ఒక దుర్మార్గమైన పరిపాలన కొనసాగిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు శ్రావణ సోమవారం చాలా మంచి రోజు. ప్రతి ఒక్కరూ వచ్చిందను శివాలయం దగ్గరికి వచ్చేసి వాళ్ళ మనసులో ఉండే కోరికలు తీర్చుకొని వాళ్ళకి కావాల్సింది అడిగి పోతా ఉంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ భక్త శ్రేణులందరూ ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ దేవాలయానికి వచ్చేసి వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి వచ్చినారు. అదేవిధంగా మేము కూడా మా ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా మన దేశాధిపతి సార్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ మేము ఇక్కడ జమ కావడం జరిగింది. ఇక్కడ వచ్చిందను నూట ఒక టెంకాయలు కొట్టేసి ఆయనకు బెయిల్ త్వరగా రావాలా, ఆయన కడిగిన ముత్యంలా బయటికి రావాలనే ఉద్దేశంతో మేము వచ్చి పూజలు చేస్తున్నాము. యాక్చువల్లీ నిరసన కార్యక్రమాలు మేము చేసేదానికి మేము ఏం చేసేదానికి కూడా చేస్తే కూడా మాకు పర్మిషన్ అనేది ఏమీ దొరకడం లేదు. అదే లాస్ట్ మేము అంబేద్కర్ విగ్రహానికి అర్జీ ఇస్తామంటే కూడా మాకు విగ్రహం మాకేమి పర్మిషన్ దొరకలా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది అని చెప్పి. కాబట్టి మేము దానికంటే మంచి దారి ఆ దేవుని సన్నిధిలో వచ్చేసాను, ఆ దేవుని దగ్గర కోరుకుంటాము. న్యాయ పోరాటం మేము చేస్తున్నాము. దేవుడు మా సహకారాలు ఖచ్చితంగా మా మీద ఉంటాడనే నమ్మకంతో మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాము. ఆ దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు. మన ప్రియతమ ఎంపీ గారు ఏ తప్పు చేయకుండా అనవసరంగా ఆయనకు కేవలం ఆయన రైజ్ అవుతున్నాడు. ఆయన వచ్చిన ఆయన ఫ్యామిలీ వచ్చి ఇక్కడ బాగా లీడ్ చేస్తూ ఉంది. ఆయనకు అణగదొక్కాలనే ఉద్దేశంతో లేనిపోని అక్రమ కేసు ఆయన మీద పెట్టి ఆయనకు లోపలేయడం జరిగింది. ఖచ్చితంగా ఆయన కూడా కడిగిన ముత్యంలో వస్తాడు. ఆ దేవుని సన్నిధిలో కోరుకుందాం. మేము న్యాయ పోరాటం కూడా చేస్తామని ఖచ్చితంగా మేము చేస్తుంది జరిగి తీరుతుందని తొందరలో మా ఎంపీ గారు వస్తారని చెప్పి కూడా వచ్చిన తర్వాత కూడా ఇదే విధంగా మన తిప్పాడి సార్ ఆధ్వర్యంలో మేము తిరిగి ఈడ వచ్చేసి మా మొక్కుబడి చెల్లిస్తున్నామని సందర్భంగా మనం
సంక్షేమ పథకాలని, ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఈరోజు కుట్రపూరిత దీంతో మిథునన్నని జైలు పాలు చేయడం జరిగింది. ఎందుకంటే మొదటి నుండి చూస్తున్నాము, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు నుండి ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళని ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ అక్రమ కేసుల్లో పెట్టడం, ఇరికించడం, వాళ్ళని జైలు పాలు చేయడం అనేది రాజకీయం చేస్తున్నారు తప్ప ప్రజల యొక్క సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఈ రోజు ఇలాంటి రాజకీయం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా మిథునన్న నిరపరాధి, ఎందుకంటే నిజాయితీకి నిక్కచ్చిగా ఉండే వ్యక్తిత్వం ఉన్న మనిషి ఎంపీ మిథునన్న గారు. అలాంటి అతన్ని ఈ రోజు అనవసరంగా అక్రమ కేసులో నిర్బంధించి వాళ్ళని జైల్లో ఉంచడం జరిగింది. వీటినన్నింటినీ నిజాయితీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా బయటకు వస్తారు. ఆ రోజు వాళ్ళు కూడా సమాధానం చెప్పుకోవాల్సినది ఎంతైనా మీకు ఉంటుంది. కాబట్టి చేసే ప్రతి పని మీద ఏంరా మనం చేస్తున్నది ఆలోచించి చేయాలి తప్పే ఏదైతే అది పట్టి చేసి ఎవరి మీద మనకు కక్ష పొందో వాళ్ళని రాజకీయం చేస్తూ ఇబ్బంది పెట్టడం ఎంతవరకు న్యాయం కాదు. మా మిత్రులన్న ఖచ్చితంగా నిరపరాధిగా బయటకు రావాలని ఈ రోజు సీటీఎం రోడ్లోని మంజునాథ టెంపుల్లో మండిపాటి సారు, సార్ అన్న గారు, వైసీపీ కేడర్ మొత్తము, కౌన్సిలర్లు మొత్తం అందరము మేము ఈరోజు దేవుడిని వేడుకోవడం జరిగింది. ఖచ్చితంగా జగన్ జగనన్న ఆశీస్సులతో మా మిత్రన్న ఖచ్చితంగా ముందుకు ముందుగా ఏ విఘ్నములు లేకుండా బయటకు వస్తారని కోరు దేవుడిని ప్రార్థిస్తూ రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అన్నమయ్య జిల్లాలో మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘస్వరూప్, రాజంపేట సబ్ కలెక్టర్ నబియా బదిలీ చేస్తూ ఏపీ చీఫ్ సెక్రటరీ విజయానంద్ సోమవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ గత ఏడాది జూలైలో రికార్డుల దగ్ధం అనంతరం బాధ్యతలు స్వీకరించారు. ప్రజల నుండి వస్తున్న సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించడంలో సఫలీకృతులయ్యారు. అదేవిధంగా దగ్ధమైపోయిన కార్యాలయ పునః ప్రారంభించడం, అర్జీలను త్వరితగతిన పూర్తి చేయడంపై ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు కొనియాడారు. ఇదిలా ఉండగా మదనపల్లె నూతన సబ్ కలెక్టర్గా చల్లా కల్యాణి, రాజంపేట సబ్ కలెక్టర్గా భావన నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం ఒప్పంగి గ్రామానికి చెందిన చల్లా అసిరినాయుడు కుమార్తె చల్లా కళ్యాణి ఓ ప్రైవేట్ కళాశాలలో బీకాం ఎకనామిక్స్ డిగ్రీ పూర్తి చేశారు. తాను అనుకున్న విధంగా తొలి ప్రయత్నం రెండు వేల ఇరవై మూడు బ్యాచ్లో రెండు వందల ఎనభై ఐదవ ర్యాంకు సాధించి ఐఏఎస్గా ఎంపికయ్యారు. ఢిల్లీ కేంద్ర ప్రభుత్వ కార్యాలయం అసిస్టెంట్ కలెక్టర్గా, కర్నూలు జిల్లా కలెక్టరేట్లో శిక్షణ పూర్తి చేసుకున్న చల్లా కళ్యాణి మొదటి పోస్టింగ్ మదనపల్లె సబ్ కలెక్టర్గా త్వరలో బాధ్యతలు స్వీకరించనున్నారు.